వయసు పట్టుమని 15 ఏళ్లు దాటలేదు. కానీ నాట్యంలో ఎంతో అనుభవం ఉన్నట్లుగానే అందరినీ ఆకట్టుకుంటోంది ఆ అమ్మాయి. మంత్రముగ్ధుల్ని చేసే నాట్యంతో కళారంగంలో ముందుకు సాగుతోంది. 200కు పైగా ప్రదర్శనలు ఇచ్చి నాట్య తపస్వి, నాట్య మయూరి అవార్డులను దక్కించుకుంది. ఇటీవలే మలేషియాలో ఉత్తమ ప్రదర్శన ఇవ్వడమే కాకుండా కేంద్ర ప్రభుత్వ సంస్థ ద్వారా C.C.R.T ఉపకార వేతనానికి సైతం ఎంపికై సత్తా చాటింది. ఇది ఆ యువ కళాకారిణి కథ.
చూడముచ్చటగా నృత్యం చేస్తూ ఇట్టే ఆకట్టుకుంటోంది ఈ అమ్మాయి. కూచిపూడిలోని కళాకృతులన్నింటినీ అవపోసన పట్టి వివిధ రకాల భంగిమలతో ప్రేక్షకుల ఆదరణ పొందుతోంది. రాష్ట్ర, జాతీయ స్థాయిలో అనేక ప్రదర్శనలు ఇచ్చింది. చిన్న వయసులోనే అంతర్జాతీయ సాంస్కృతిక సదస్సులో పాల్గొని బృందావనం నృత్యంతో అభినందనలు అందుకుంది. నిజామాబాద్ జిల్లాకు చెందిన ఈ అమ్మాయి పేరు మహతి. ఆర్కిడ్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతోంది. తల్లిదండ్రులు మాధవి, మురళీధర్ ప్రోత్సాహంతో 2019 నుంచి కూచిపూడి శాస్త్రీయ నృత్యంలో శిక్షణ తీసుకుంటోంది. ప్రముఖ నాట్య కళాకారిణి సాయి రవళి శిక్షణలో అనతి కాలంలోనే విదేశాల్లో ప్రదర్శనలు ఇచ్చే స్థాయికి ఎదిగింది మహతి. కూచిపూడిలో ఇంతగా రాణించడానికి తన తల్లిదండ్రులే కారణమని చెబుతోంది.
నేను చిన్నప్పటి నుంచి ఇలా డ్యాన్స్ నేర్చుకోవడం ఇంట్రెస్ట్ ఉంది అన్నప్పటి నుంచి మా పేరెంట్స్ ఇద్దరు నన్ను బాగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. వన్స్ నేను నిజామాబాద్కి వచ్చాక అందెలరవళి నాట్యాలయం మన ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన తర్వాత నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను. నా ఫిజికల్గా, మెంటల్గా నేను బాగా ఇంప్రూవ్ అయ్యాను. ఏవైనా ప్రోగ్రామ్స్ చేయాలన్నా కూడా ఇంట్లో వాళ్ళు, స్కూల్లో కూడా ఇలా ప్రోగ్రామ్ ఉంది మ్యామ్ అంటే కూడా మంచిగా ఎంకరేజ్ చేసి నన్ను ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి పంపించారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. పేరెంట్స్ ఇలా నన్ను సపోర్ట్ చేయడం, టీచర్స్, గురువులు అందరు సపోర్ట్ చేయడం బాగా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళే నా పెద్ద ఎంకరేజ్మెంట్. వాళ్ళు ఇంత సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను.
కూచిపూడిలో ఇప్పటి వరకు 200కు పైగా ప్రదర్శనలిచ్చింది మహతి. ఇదంతా శిక్షణ ఇస్తున్న టీచర్ ప్రోత్సాహంతోనే సాధ్యమైందని అంటోంది. అనేక జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనే అవకాశం దక్కిందని చెబుతోంది. ఈమె 2023లో జరిగిన కళోత్సవంలో పాల్గొని విజేతగా నిలిచింది. వీటన్నింటి ఫలితంగానే మలేషియాలో ప్రదర్శన ఇచ్చే అవకాశం దక్కిందని చెబుతోంది.
220 ప్రోగ్రామ్స్ అలా ఇవ్వడం జరిగింది. ప్రతి ప్రోగ్రాంలో కూడా ప్రేక్షకుల మన్ననలు అందుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇలాగే ప్రోగ్రామ్స్ ఇవ్వాలని కూడా అనిపించింది. బాలోత్సవ్, కలోత్సవ్ ప్రోగ్రాంలో నేను థర్డ్ ప్రైజ్ అందుకున్నాను. మళ్ళీ మొన్న శ్రీశైలంలో ప్రోగ్రామ్ ఇచ్చొచ్చాము. ఇటీవల నేను మలేషియాలో ప్రోగ్రామ్ ఇచ్చొచ్చాను. అక్కడ దేశ విదేశాల నుండి చాలామంది వచ్చారు. నేను కృష్ణుడిగా అక్కడ పర్ఫార్మెన్స్ చేశాను. వాళ్ళందరినీ అలరించగలిగాను. ఒకసారి వాళ్ళందరినీ చూడగానే నేను ఇక్కడ ఈ స్థాయిలో ఉన్నానా అప్పుడే అన్నట్టుగా అనిపించింది. ఇంకా ఇలాగే మంచిగా ఎదగాలని అనుకుంటున్నాను. అది నా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇన్ని ఇయర్స్లో చేసిన దాంట్లో.
నృత్య ప్రదర్శనలకు వెళ్లాలనుకున్నప్పుడు ఆర్థిక సమస్యలు వెంటాడాయని చెబుతోంది మహతి. అయితే తన టీచర్తో పాటు తల్లిదండ్రులు చాలా కష్టపడి డబ్బులు సమకూర్చారని తెలిపింది. కూచిపూడి నృత్య ప్రదర్శనలు ఇస్తున్నా చదువును ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదని అంటోంది. అందువల్లే పరీక్షా ఫలితాల్లో ప్రతిసారీ ఉత్తమ ఫలితాలు సాధించారని చెబుతోంది.
C.C.R.T national స్కాలర్షిప్లో నేను ఎంపిక అయ్యాను. అక్కడ ఇంటర్వ్యూలో నేను పాస్ అయ్యి నాకు స్కాలర్షిప్ దక్కింది. అలాగే నాకు నాట్య తపస్వి అవార్డు ఇంకా నాట్య మయూరి అవార్డు వచ్చింది. నలుగురు పార్టిసిపేట్ చేస్తే అందులో ఫస్ట్ నాకు వచ్చింది. సో నేను ప్రోగ్రామ్ ఇస్తున్నప్పుడు కూడా ఎగ్జామ్స్ ఉన్నా కూడా ప్రోగ్రామ్ వెళ్ళడానికి అలౌ చేశారు. మళ్ళీ ఎప్పుడైనా ఎగ్జామ్స్లో కూడా నాకు ఫస్ట్, సెకండ్ ర్యాంక్స్ వచ్చేవి. స్కూల్లో నుంచి మేడం సపోర్ట్, ఇంట్లోంచి మదర్ పేరెంట్స్ సపోర్ట్, ఇంకా ఇన్స్టిట్యూట్ నుంచి మా గురువు గారు సాయిరవళి గారి సపోర్ట్ కూడా బాగా ఉంది నాకు. సపోర్ట్ వల్లనే నేను ఇన్ని ప్రోగ్రామ్స్ ఇవ్వగలుగుతున్నాను.
కొన్నిసార్లు మహతికి ఆరోగ్యం సహకరించకున్నా నృత్యంలో అద్భుతమైన ప్రదర్శనలు ఇచ్చిందని చెబుతున్నారు ఈమె తల్లిదండ్రులు. ఆమె ఆసక్తిని గమనించే కూచిపూడి నృత్యంలో శిక్షణను ఇప్పిస్తున్నామని అంటున్నారు. భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకుని ఆమె 10 మందికి అండగా నిలవాలని కోరుకుంటున్నారు.
చిన్నప్పుడు ఎల్కేజీలో తన స్కూల్ యానివర్సరీ ప్రోగ్రామ్కి తను తన హెల్త్ సపోర్ట్ చేయకపోయినా కూడాను చాలా కంటిన్యూస్గా 4-5 పర్ఫార్మెన్సెస్ ఇచ్చిందండి. అప్పుడు తనకి నాట్యం పట్ల ఉన్న ఇంట్రెస్ట్ని మేము గమనించి తనకి మంచి శిక్షణ ఇస్తే ఫ్యూచర్లో భవిష్యత్తులో ఇంకా పై పై స్థాయికి వచ్చి రాణించగలుగుతుందని ఆశించి వన్స్ నిజామాబాద్కి వచ్చాక మా అత్తయ్య శ్యామలాదేవి గారు తను ఆకాశవాణి FM కేంద్రంలో అనౌన్సర్గా చేస్తారు. తన ద్వారా సాయిరవలి మేడం గారి దగ్గర జాయిన్ చేయడం జరిగింది. ఆ రకంగా తన ఇష్టాన్ని తన ఇష్టంతో పాటు మా ప్రోత్సాహం కూడా అందిస్తూ తనని ఎక్కడి వరకు వెళ్ళినా కూడా మా శాయశక్తుల మాకు తోచినంతగా తనకి ఇంటి ప్రోత్సాహాన్ని ఇస్తామని మనసారా కోరుకుంటున్నాను.
సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు The best ఇస్తూనే వస్తుంది. నిజంగా అని చెప్పాలంటే మేడం నేర్పించడమును తన ఇంట్రెస్ట్ అసలు నిజంగా మా అదృష్టం అనుకోవాలి అదొకటి. సో నేను అనుకుంటున్నానంటే ఇన్ ఫ్యూచర్లో ఇంకా బాగా ఎదగాలని కోరుకుంటున్నాను.
తన దగ్గర శిక్షణ తీసుకుంటున్న వారందరికీ మహతి రోల్ మోడలని అంటున్నారు ఆమె టీచర్ సాయి రవళి. ఉదయాన్నే నృత్యానికి సంబంధించిన తరగతులకు హాజరవుతూనే మళ్లీ పాఠశాలకు వెళ్లేదని, ఇదే పట్టుదలతో సాధన చేస్తే భవిష్యత్తులో అనుకున్నది సాధిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఒక్కరోజు కూడా లైక్ హెల్త్ డిస్టర్బ్ అయినా కూడా అట్లీస్ట్ తను డాన్స్ చేయకపోయినా కూడా అటెండ్ అయ్యేది. కూర్చుని థియరీ క్లాసెస్ కానీ, ప్రాక్టికల్ క్లాసెస్ కానీ, తాళానికి సంబంధించిన క్లాసెస్ కానీ అన్నీ అటెండ్ అవుతూ ఉండేది. సో అవి అటెండ్ అవ్వడం వల్లనే తను ఏ ప్రోగ్రామ్ చేసినా, ఏ కాంపిటీషన్ చేసినా కూడా తన బెస్ట్ ఇస్తూ వచ్చింది. ప్రైజ్ వస్తుందా లేదా అనేది అది తర్వాత విషయం. తన బెస్ట్ ఇవ్వడంలో మహతి బెస్ట్ అనే నేను చెప్తాను. అండ్ ఇప్పుడు మా ఇన్స్టిట్యూట్లో 150 స్టూడెంట్స్ వరకు ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా మహతి అంటే ఒక రోల్ మోడల్ లాగానే వాళ్ళకి. మహతి తన క్లాసెస్ కూడా మార్నింగ్ 5 to 6 బ్యాచ్లో వస్తుంది. ఎందుకంటే తన 10th class కాబట్టి స్కూల్లో స్పెషల్ క్లాసెస్ అవి ఉంటాయి. సో అవి అటెండ్ అవుతూనే డాన్స్కి డిస్టర్బ్ అవ్వద్దు అన్న ఒక రీజన్ తోటి ఎర్లీ మార్నింగ్ బ్యాచ్లో తను అటెండ్ అవుతూ ఉంది. వీక్లీ 3 డేస్ వస్తుంది. సో మిగిలిన 3 డేస్ ఏవైతే క్లాసెస్ నేను ఇక్కడ ఇన్స్టిట్యూట్లో చెప్తున్నానో అవన్నీ రెగ్యులర్గా తన ఇంట్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంది. సో నిజామాబాద్ పేరు ప్రఖ్యాతులు అంతర్జాతీయంగా కూడా తిను అక్కడ నిజామాబాద్ని రిప్రజెంట్ చేసిందని నిజామాబాద్లో అందరు అధికారులు, మేము తల్లిదండ్రులము చాలా హ్యాపీగా ఉన్నాము.
కూచిపూడిలో రాణిస్తూనే డాక్టర్ కావడమే తన లక్ష్యమని చెబుతోంది మహతి. మెడిసిన్ చదివి ప్రజా వైద్యురాలిగా ప్రజలకు సేవ చేయాలని ఉందని అంటోంది. కూచిపూడి అకాడమీ స్థాపించి అనేక మందిని నృత్య కళాకారులుగా తయారు చేస్తానని ధీమాగా చెబుతోంది మహతి.